మాది కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం. మేము సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం నడుపుతున్నాము. ఇక్కడ జరగబోయే మహా అన్నదాన మహాయజ్ఞం, శాంతి మహాయజ్ఞం, ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞానికి మేమంతా వందలాదిగా తరలి వచ్చాము. తూర్పుగోదావరి వేల వే తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి తెలిస్తే వేల మంది ఉంటాము. కానీ ఇక్కడ జరిగే శాంతి యజ్ఞము ప్రపంచానికి శాంతి కోసము, రాబో రోజుల్లో వచ్చే విపత్కర పరిస్థితులన్నింటికి శాంతిగా ఉండాలి. అందరూ ధ్యానం చేసిన వాళ్ళకి శాంతి ఎలా ఉంటుంది, మిగతా వాళ్ళందరూ ధ్యానం నేర్చుకున్న వాళ్ళందరూ ధ్యానం నేర్పించి అందరూ శాంతి కోసం కోరే మహాయజ్ఞం జరుగుతుంది. ఈ వీడియో చూసి ఎక్కడెక్కడ ఉన్న వారందరూ కూడా నిన్న పదహారో తారీఖున మొదలైంది, ఇరవై రెండు వరకు ఉంటుంది. అందరూ వచ్చి ఈ యజ్ఞంలో పాల్గొనండి. ఈ యజ్ఞం అంటే ఏమిటి? ఇక్కడ మహాయోగులు ఋషులు అందరూ కలిసి ధ్యానం చేసి కలిసి భోంచేసి ఈ ప్రపంచ శాంతి కోసం చేసిన భోజనాలన్నీ కూడా దేవతలు, ముక్కోటి దేవతలు, అష్టదిక్పాలకులు అందరూ వచ్చి చేస్తూ ఉన్నారు. అది సరైన యజ్ఞము. ఈ యజ్ఞం అన్నది యోగులు ఋషులకి భోజనం పెట్టి వారి యొక్క శాంతిని ప్రపంచానికి పంచిపెట్టే యజ్ఞం మహాయజ్ఞము, శాంతి మహాయజ్ఞము. జయహో పత్రిజీ, జయహో పత్రిజీ, జయహో పత్రిజీ.